రమణ మహర్షిని చూడడానికి ఎంతోమంది పర్యాటకులు వచ్చేవాళ్ళట కదా నాన్న. సో అలా అందులో ఉండే విదేశీ పర్యాటకులు ఎవరైనా ముఖ్యంగా ఉన్నారా?
రమణ మహర్షి ఒక గుహలో ఉంటూ ఉండేవారు. ఆయన చాలా కాలం పిచ్చివాడు అని చెప్పి ఆ చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా ఈసడించుకుంటూ ఉండేవారు. అలాంటిది క్రమంగా ఆయన ఎప్పుడైతే ఈ అరుణాచలంలో ఒక ఆశ్రమాన్ని ఏర్పాటు చేసుకోవటం, ఒక ఆవు దూడకు ఆయన ఎంతో ఆశ్రయాన్ని కల్పించాడు. ఆ తర్వాత విదేశాలలో ఉండేటువంటి పాల్ బ్రంటన్ అనేటువంటి ఆయన అక్కడికి వచ్చి ఈయన చూడగానే ప్రభావితుడైపోయాడు. ఆయన ఒక పెద్ద గ్రంథంగా కూడా రాస్తూ అలాంటి మహానుభావుని నేను చూడలేదు అని రాశాడు. కావ్యకంఠ గణపతి ముని కూడా అక్కడికి వచ్చి విశేషంగా ఆయన గురించి నేనెవరు అనేటువంటి ఒక గ్రంథాన్ని రాశాడు. ఈ రమణ మహర్షిలో ఉండే ప్రత్యేకత ఏమిటి అంటే ఆయన మౌనంగా ఉన్న రోజులు ఉన్నాయి. ఆయన్ని చూస్తేనే చాలు ఒక విధమైన ప్రభావం కలుగుతుందనేటువంటిది కూడా ఉంది. విదేశీ పర్యాటకులను సైతం అనుగ్రహించినటువంటి స్వామి ఆ మహర్షి భగవాన్ రమణ.